ఎలా తెలుస్తుంది మనకి? ఉప్పు తొలగాలి, బెల్లం రుచి తెలియాలి. ముందు తొలగాల్సింది తొలగితే గానీ ఉన్నదేదో తెలియదు. ఆ ఉన్నదాన్ని రుచిని మనం అనుభవించలేకపోవడానికి కారణం ఏంటంటే కానిది నీ నోట్లో ఊరుతుంది కనుక తీపిని నువ్వు అనుభవించలేకపోతున్నావు. కాబట్టి భగవంతుడి దగ్గరికి వెళ్ళినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని సత్సంగాలు విన్నా మనం ఎందుకని ఆ మురికినే మళ్ళీ పట్టుకుంటున్నామంటే మనం దైవ సన్నిధికి వెడుతున్నామే కానీ దైవం ఏది చెప్పాడో అది చేయటల్లా. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మందు తినాలి, పథ్యము చేయాలి. నేను మందు తింటానండి పథ్యం చేయనంటే రోగం తగ్గదు. మందు మందే, పథ్యం పథ్యమే. అలాగే పథ్యం ఏమిటి అంటే ఒకరు చెప్పారండి, ఏదైతే మనకు ఔషధం ఏమిటంటే ఇదిగో ఈ సత్సంగాలు, భక్తి, పూజ ఇవన్నీ కూడా మెడిసిన్, ఔషధం. పథ్యం ఏమిటి? ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియాలను నిగ్రహించుకొని ఉండడం. కన్ను ఏదైనా కనబడింది సుందరంగా సౌందర్యంగా అంటే పాపపు దృష్టి లేకుండా చూడగలిగే స్థితికి నువ్వు వెళ్ళడం. అంతేగాని నేను దేవుణ్ణి పూజిస్తానండి నా దృష్టి మార్చుకోనంటే అలాంటి వాడు ఒకడు ఉన్నాడు పురాణాల్లో, తెలుసా మీకు? దేవుణ్ణి పూజించి ఇంద్రియ దృష్టి మార్చుకొని వాడు రావణాసురుడు. ప్రొద్దున్నే కోటిలింగాలకు పూజ చేస్తాడట రావణాసురుడు. కోటిలింగాలకు పూజ చేస్తాను కానీ పరాయి ఆడదాన్ని విడిచిపెట్టను అంటాడు. దైవ పూజ అయితే చేశాడు రావణాసురుడు. కోటిలింగాలు పూజ చేయటంలో రావణాసురుడు మనకి ఆదర్శమే. కానీ కనిపించిన స్త్రీమూర్తిని అల్లా తెచ్చుకుంటానంటే భగవంతుడు ఒప్పుకోడు. పూజ పెట్టినటువంటి పుష్పం వేరే, పూజకు పెట్టిన ఫలం వేరే, దాని పుణ్యం దాందే. దాని పుణ్యం ఏది ఎలా అనుభవించాడు? లంకానగర వైభవం ద్వారా, ఐశ్వర్యం ద్వారా అనుభవిస్తున్నాడు. మనకు మహాత్ములు ఒక విషయం చెప్తారు, అబ్బాయి నువ్వు సుఖం పొందుతున్నావంటే నీ పుణ్యం ఖర్చు అయిపోతుంది, నువ్వు దుఃఖం పొందుతున్నావంటే నీకు వచ్చేటువంటి కర్మ తగ్గిపోతుంది. కాబట్టి సుఖం అనుభవించేటప్పుడు ఇంకా ఒళ్ళు జాగ్రత్తగా ఉండాలి. సుఖం అనుభవించేటప్పుడు అయ్యో నా పుణ్యం ఖర్చు అయిపోతుంది, నేను పుణ్యం సంపాదించుకోవాలి. దుఃఖం అనుభవిస్తున్నామంటే మన పాపం ఖాతాలో నుంచి వెళ్ళిపోతుంది, అందుకని ఆనందపడాలి. దీన్నే భాగవతంలో ఒక చిన్న లీల ద్వారా చెప్పారు. ఒక ఆవిడ వాళ్ళ పిల్లాన్ని వెతుక్కుంటుంది.